టీడీపీలో సీనియర్లు ఇప్పుడు వణుకుతున్నారా, లేదంటే టీడీపీలో ఉన్న సీనియర్లకు పదవీ గండం ఏమన్నా మొదలవబోతుందా? చాలామందే ఉంటారు సీనియర్ నాయకులు. వాస్తవానికి 1982లో అంటే దాదాపు అప్పటికే ఒక 25 ఏళ్ల వయసులో ఉంటూ పార్టీలో చేరిన వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా 82 అంటే దాదాపుగా ఇప్పుడు ఒక 43 దాదాపుగా, అంటే అప్పటికే 25 అంటే దాదాపు ఒక 70 ఏళ్ళు దాటిపోద్ది గ్యారంటీగా. అప్పటికే 25 ఏళ్ల వయసులో టీడీపీలో చేరిన వాళ్ళు అంటే 82లో దాదాపు 70 ఏళ్ళు పైనే ఉంటుంది. అలాంటి వాళ్ళు చాలామందే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ సీనియర్ల కేటగిరీలోకే లెక్కేస్తారు. అంటే ఇప్పుడు 2029లో చూస్తే పూర్తిగా 50 ఏళ్ల లోపు వారికి మాత్రమే ఛాన్స్ ఉంటుంది అని ఓపెన్గా చెప్పేస్తున్నారు. దాంతో పార్టీ సీనియర్లో ఒక అంతర్మదనం అయితే మొదలవుతుంది. అయితే వారు బయటపడరు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యనమల రామకృష్ణుడు, లేదంటే అశోక్ గజపతిరాజు, అప్పట్లో ఎన్టీఆర్ గారి హయాం నుంచి పార్టీలో ఉన్నవాళ్ళు, ఇప్పుడు వాళ్ళకి అవకాశాలు లేవు. అలాగని చెప్పి వాళ్ళ వారసులను అయితే రంగంలో దింపారు. ఇప్పుడు యనమల రామకృష్ణుడు కుమార్తె దివ్య ఎమ్మెల్యేగా ఉన్నారు. అలాగే అశోక్ గజపతిరాజు గారి కుమార్తె కూడా ఎమ్మెల్యే అయ్యారు. ఇలా కొన్ని చోట్ల వాళ్ళ వారసులు దింపేస్తున్నారు. కానీ మా పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు వాళ్ళలో ఎవరికొకరికి గవర్నర్ ఇస్తారు. ఏదో రాష్ట్రంలో రేపు జరగబోయే రేపు గవర్నర్లు దిగిపోతున్నారు కదా, బీహార్ కానీ ఇలా కొన్ని రాష్ట్రాలు, ఖచ్చితంగా వీళ్ళకి టీడీపీ నుంచి ఒక ఛాన్స్ వస్తుందని, అందులో ఎవరికి వస్తుందో గ్యారంటీ లేదు కానీ, క్లారిటీ లేదు కానీ ఎవరికొకరికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇటువంటి నేపథ్యంలో మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఆయన ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు ఆనం రామనారాయణ రెడ్డి. ఇప్పుడు తాజాగా ఆయన కూడా సాటి మంత్రి మీదే పరోక్షంగా విమర్శలు చేశారు. ఇప్పుడు టీడీపీలో ఇది హాట్ టాపిక్ అయింది. మంత్రి నారా Lokesh వేదిక పైన ఉండగానే ఆయన ఈ వ్యాఖ్యలు చేయడంతో ఏం జరగబోతుంది అనే చర్చ. ఆనం రామనారాయణ రెడ్డి ఆధిపత్యం కోసం ఈ తరహా వ్యాఖ్యలు చేసి ఉంటారు అనేది కొంతమంది చెప్తున్నమాట. ఇక ఆయనకు దేవాదాయ శాఖ అయితే ఇచ్చారు, ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. కాంగ్రెస్ హయాంలో ఆర్థిక శాఖ వంటి అత్యంత ప్రాధాన్యత కలిగిన మంత్రిత్వ శాఖను అయితే చేశారు ఆయన. అలాంటిది ఆయనకు ఇప్పుడు తనకు కనీసం తన అనుభవానికి తగిన శాఖ ఇవ్వలేదు అనే అసంతృప్తి అయితే ఉందట. మరోవైపు జిల్లాలో నారాయణ గారి హవా అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఆయన సిఆర్డీఏ చైర్మన్గా ఉన్నారు, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు. గతంలో కూడా 2014లో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అదే మంత్రిత్వ శాఖ చేశారు ఆయన. మళ్ళీ ఇప్పుడు ఆయనకి అదే శాఖ కట్టబెట్టారు. ఎందుకు అంటే రాజధాని నిర్మాణం అక్కడ జరుగుతోంది, ఈ నేపథ్యంలో ఆయన అందులోనే కొనసాగాలి అనేది నారాయణ గారికి అది ఇచ్చారు. కాకపోతే అది జీర్ణించుకోలేకపోతున్నారు. అలాగని చెప్పి నారాయణ ఏమో మొదటి నుంచి టీడీపీలో ఉన్న వ్యక్తి కాదు, అలాగని 2014లో కూడా ప్రజల్లోంచి గెలిచిన వ్యక్తి కాదు, ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచిన వ్యక్తి కాదు. ఆయనకి టీడీపీ ఇచ్చిన అదొక వరం ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు మాత్రం ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచారు 2024లో అయితే మాత్రం. సో మళ్ళీ ఆయనకి అదే మంత్రిత్వ శాఖ దక్కింది, మళ్ళీ ఆయన అదే సిఆర్డీఏని చూసుకుంటున్నారు. ఇప్పుడు రాజధాని నిర్మాణ బాధ్యతలన్నీ ఒక రకంగా ఆయనే చూసుకుంటున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు అదే ఒక చర్చ అయితే నడుస్తుంది. చాలామంది సీనియర్లు తమకు పదవులు దక్కలేదని, దక్కినా తగిన ప్రాధాన్యత లేదని ఫీల్ అవుతున్నారట. ఒకప్పుడు అంటే ఇవాళ కాకపోయినా రేపైనా సరే ఖచ్చితంగా మాట్లాడతారు. రేపు ఒకవేళ ప్రక్షాళన జరిగినా, లేదంటే మంత్రివర్గ విస్తరణ పునర్వ్యవస్థీకరణ జరిగినా ఖచ్చితంగా నోరు విప్పే అవకాశం ఉంటుంది. Jagan టైంలో అదే కదా, ముందు ఆయన 2.5 ఏళ్ళకు మాత్రమే మంత్రి పదవులు అని చెప్పినా సరే తర్వాత బాలినేని లాంటి వాళ్ళు కోప్పడ్డారు అంటే, ఆగ్రహం వ్యక్తం చేసి బయటకు వచ్చేసారంటే, ఇప్పుడు పార్టీకే గుడ్ బై చెప్పేసి Janasena లో చేరారు అంటే వాళ్ళ మనసులో ఎంత ఆవేదన ఉంటుంది. రాజకీయ నాయకులు ఎప్పుడు ఎలా మాట్లాడతారో, ఎలా నిర్ణయం తీసుకుంటారో ఎవరికి తెలియదు అన్నారు నిదర్శనం అవే. ఇప్పుడు అదే జరగబోతుందా టీడీపీలో కూడా అనేది. అయితే టీడీపీ అధినాయకత్వం మాత్రం ఇలాంటి విషయాల్ని సీరియస్గానే గమనిస్తూ లైట్ తీసుకుంటుందట. సీనియర్లు అయితే ఇలాగే ఉంటుంది కనుక జూనియర్లను ముందుకు తేవాలి, అదే ఆ విధానమే కరెక్ట్ అని కొంతమంది భావిస్తున్నారు. మొత్తానికి ఇప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి గారు అయితే ఒక కొత్త రాగం అయితే తీస్తున్నారు. అది తెగేదాకా లాగుతారా లేదంటే సైలెంట్గా ఉంటారా తెలియదు. కానీ ఒకటి, ఆ మంత్రి పదవే లేకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు సీనియర్లు. కాకపోతే ఆయనకున్న మంత్రి పదవిలో దేవాదాయ శాఖ అది ప్రాధాన్యత లేని శాఖ, ఇంకా తనకి అద్భుతమైన శాఖ ఇవ్వాలి, గుర్తింపు ఉన్న శాఖ ఇవ్వాలి అని కోరుకుంటున్నారట. అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందనే చూడాలి.